మానవ పుట్టుక గురించి ఆలోచిస్తే మనిషి ఎక్కడి నుండి పుట్టాడు అని అడిగితే డార్విన్ అనేవాడు అంటున్నాడు కోతి నుండి పుట్టాడు అని అన్నాడు. కోతి నుండి పుట్టాడు అన్నారు. కోతి నుండి పుట్టాడు అని నువ్వు అంటున్నావు, చెప్పిన నువ్వు గురువా? నిజమేనా? కోతి నుండే వచ్చాడా? కోతి నుండే వచ్చాడు అని నువ్వంటే నా ప్రశ్న, మనిషి వచ్చింది కోతి నుండి అన్నాడు, కోతి ఎలా వచ్చింది? లోకంలో మేము పండితులము, మాస్టర్లము, స్కాలర్సు అని చెప్పేసుకుంటున్నారు చూసారు. కోతి నుండి మనిషి వచ్చాడని నువ్వు అన్నావు కదా, దాన్ని నేను అడుగుతున్నా, కోతి ఎలా వచ్చింది? కోతి ఎక్కడి నుండి వచ్చింది? ఏకకణ జీవ ఏమంటారు? ఏకకణ జీవి. ఏది ఏకకణ జీవి? ఎక్కడుందా ఏకకణ జీవి? ఏకకణ జీవి చెప్పు, ఏది? ఏకకణ జీవి నుండి వచ్చిందా? అంటే ఏకకణ జీవి నుండి కోతి, ఏకకణ జీవి నుండి మనిషి, ఏకకణ జీవి నుండి ఆవు, ఏకకణ జీవి నుండి మొక్కలు, ఏకకణ జీవి నుండి అన్నీ వచ్చాయనుకుంటే అది నిజంగా మేము నమ్మొచ్చా? ఈరోజు లోక జ్ఞానం తెలుసు అనుకుంటూ లోక జ్ఞానంలో కూడా కనీస జ్ఞానం లేని దశలో ఈరోజు ప్రపంచంలో మనుషులు ఉన్నారు. ఆ ప్రపంచ పుస్తకాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేదు. కోతి ఎక్కడి నుండి వచ్చింది? కోతి కోతి నుండి వచ్చింది, అంతవరకు నీకు తెలుసు. ఆవు ఎక్కడి నుండి వచ్చింది? ఆవు ఆవు నుండి. పిల్లి ఎక్కడి నుండి వచ్చింది? పిల్లి పిల్లి నుండి. మొదటి పిల్లి ఎక్కడి నుండి వచ్చింది? మొదటి ఆవు ఎక్కడి నుండి వచ్చింది? మొదటి పులి ఎక్కడి నుండి వచ్చింది? మొదటి సింహం ఎక్కడి నుండి వచ్చింది? ఈ ప్రశ్నలకు సమాధానం గురువు చెప్పాలి తప్ప ఎవడూ చెప్పలేడు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది ఏకకణ జీవి. ఇంతకీ ఏది ఆ ఏకకణ జీవి? అది నువ్వు చెప్పలేవు. మళ్ళీ అది ఎక్కడికి వెళ్ళాలి? గురువు దగ్గర రావాలి.